ఆధ్యాత్మికతకు సంస్కృతికి నిలయం మన భారతదేశం. అలాంటి పండుగల్లో ఒకటి విఘ్నాలను తొలగించే వినాయక చవితి. వినాయక చవితి సందర్భంగా ఈ ఏడాది గుంటూరు నగరం ఓ అద్భుతానికి సాక్ష్యం కాబోతుంది. అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో గుంటూరు నగరంలో ఏర్పాటు చేయనున్నారు.
పవిత్ర గంగానది నుంచి తీసుకువచ్చిన మట్టి 16 టన్నుల మట్టిని ఒక అడుగు పెట్టనియండి, 2 అడుగులు పెట్టనియండి, 100 అడుగులు పెట్టనియండి, 10 అడుగులు పెట్టనివ్వండి, మట్టి వినాయకుడిని పెట్టండి. అంటే 21 రోజులు ఒక గుంటూరులో పెద్ద జాతర జరగబోతుందని చెప్పబోతుంది.
ఆధ్యాత్మికతకు సంస్కృతికి నిలయం మన భారతదేశం. మన జీవితాలకు కొత్త వెలుగును, ఉత్సాహాలను తెచ్చే పండుగలకు పెట్టింది పేరు మన దేశం. అలాంటి పండుగల్లో ఒకటి విఘ్నాలను తొలగించే వినాయక చవితి. వినాయక చవితి సందర్భంగా ఈ ఏడాది గుంటూరు నగరం ఓ అద్భుతానికి సాక్ష్యం కాబోతుంది. దక్షిణ భారతదేశంలోని అత్యంత పెద్ద మట్టి విగ్రహాన్ని అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో గుంటూరు నగరంలో ఏర్పాటు చేయనున్నారు. మరో వారం రోజులైతే వినాయక చవితి రాబోతుంది. మరి ఈ భారీ విగ్రహ తయారీ పనులు ఎక్కడి వరకు వచ్చాయి, విగ్రహం యొక్క విశేషాలు, దాని వెనక ఉన్న ఆలోచనలు, ఇవన్నీ మనతో తెలపడానికి అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ చైర్మన్ నరేంద్ర మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మరో వారం రోజుల్లో అయితే వినాయక చవితి రాబోతుంది. మరి దక్షిణ భారతదేశంలోనే అత్యంత పెద్ద మట్టి విగ్రహం అంటున్నారు. దీని నిర్మాణ పనులు ఎక్కడి వరకు వచ్చాయి, అసలు విగ్రహం యొక్క విశేషాలు ఏంటి, దాని వెనక ఉన్న ఆలోచనలు ఏంటి?
ఇప్పుడు మనం విగ్రహం స్టార్ట్ చేసి ఆల్రెడీ 3 నెలల నుంచి అండి 150 మంది కార్మికులతో టీమ్స్ టీమ్స్గా డివైడ్ అయిపోయి వర్క్ జరుగుతూ ఉంది. మనకి ఇప్పటికి స్టిల్ now మనకి విగ్రహం అంతా పూర్తిగా ఒక ఫినిషింగ్ అనేది వచ్చేసింది. మనకి ఇంకా బ్యాలెన్స్ ఉంది ఒక పెయింట్, అది కూడా మనం రెగ్యులర్గా వాడే పెయింట్స్ కానీ ఓన్లీ వాటర్ కలర్స్తోనే, క్లియర్గా వాటర్ కలర్స్తోనే, ఎటువంటి మనం ఏది కెమికల్స్ ఇవేమీ లేకుండా ఒక ఈకో ఫ్రెండ్లీ తరహాలో చేయబడిన మా వినాయకుడు అండి ఇతను. మనం ఏంటంటే ఇప్పుడు ఈ కార్యక్రమం కూడా 21 రోజులు, 21 రోజు ప్రతిరోజు ఉదయం ప్రతిరోజు కూడా ఒక హోమం కంటిన్యూయేషన్గా 21 హోమాలు చేస్తున్నామండి.
సార్ ఫస్ట్ గణపతి గురించి మాట్లాడుకుందాం. దక్షిణ భారతదేశంలోనే అత్యంత పెద్ద మట్టి విగ్రహం అంటున్నారు. ఏంటి విగ్రహం, ఎన్ని అడుగులు, ఏంటి?
విగ్రహం అడుగులంటే అండి 99 అడుగులు మహాగణపతి. ఇంకోటి ఏంటంటే దీంట్లో ప్రత్యేకత ఏంటంటే కేవలం మట్టి, అది కూడా గంగానది నుంచి, పవిత్ర గంగానది నుంచి తీసుకువచ్చిన మట్టి 16 టన్నుల మట్టిని ట్రైన్లో తెప్పించాం మేము. కారణం ప్యాకెట్స్ అక్కడ ఉన్నాయి చూడండి, బ్యాలెన్స్ మిగిలిన ప్యాకెట్స్ ఓన్లీ ప్యూర్గా వెదురు బొంగులతో, గడ్డితో, నాచుతో ఇలాంటి పదార్థాలు వాడి తయారు చేయడం జరిగింది. ఈ మన వినాయకుడికి మనం పెట్టుకున్న పేరు త్రిముఖ నాగ వినాయకుడు అంటే పైన మీరు చూసే ఉంటారు, విగ్రహానికి పాము ఆదిశేషు పడగ ఉంటుంది, త్రిముఖ 3 ముఖాలు ఉంటాయి వినాయకుడికి. సో ఇది ప్రత్యేకత. దీంట్లో అందరూ పెడుతున్నారు. మేము మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ మట్టి వినాయకులను పెట్టండి, వాటర్ కలర్స్ వాడండి, ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇట్లా చేసుకుంటా దానికి స్వస్తి చెప్దామన్న ఒక్కటే మా ముఖ్య ఉద్దేశం అండి.
సార్, ఇప్పుడు అందరూ ప్లాస్టర్ భారీ విగ్రహాలు పెట్టాలని చెప్పి అందరూ పోటాపోటీగా పెట్టాలనుకుంటారు భారీ విగ్రహాలు. మీరు తక్కువ ఖర్చుతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను ఏర్పాటు చేసుకోవచ్చు. మరి ఇంత ఖర్చు పెట్టుకొని 99 అడుగులు మట్టి విగ్రహాన్ని ఎందుకు ఏర్పాటు చేస్తున్నారంటే ఏం చెప్తారు సార్?
మేము అదే అంటున్నాం కదండి, మా ముఖ్య ఉద్దేశం ఎక్కువ ఫ్రెండ్లీ తరహా. ఇప్పుడు మేము పెట్టాం, మమ్మల్ని చూసి ఓ 10 మంది ఆదర్శం తీసుకొని ఒక అడుగు పెట్టనియండి, 2 అడుగులు పెట్టనియండి, 100 అడుగులు పెట్టనియండి, 10 అడుగులు పెట్టనివ్వండి, మట్టి వినాయకుడిని పెట్టండి అన్న ఒక్క థీమ్తోనే మేము ఇంత ఖర్చు పెట్టి, మీరు చూసే ఉంటారు ఈ సెటప్, మాకు కర్రానికి కానీ అంతా మేము తీసుకొచ్చి ఇంత చేసి 3 నెలల నుంచి కమిటీ సభ్యులు కానీ పగలు రాత్రి తేడా లేకుండా పనిచేసి కష్టపడి ఒక ఈ సందేశం ఇద్దామని మా కాన్సెప్ట్ అండి. ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని పెడదాం, అందరం అదే చేద్దామని మా కాన్సెప్ట్.
ఈ విగ్రహం ఏర్పాటుకు ఎంతమంది వర్కర్లు పనిచేశారు? ఆర్టిస్టులు ఎక్కడి నుంచి వచ్చారు? ఎన్ని రోజులు పనిచేశారు?
3 నెలల నుంచి కార్మికులు పనిచేస్తున్నారండి. దగ్గర 150 మంది వర్కర్స్ టీమ్స్గా డివైడ్ అయ్యి స్ట్రక్చర్ కట్టే వర్కర్స్ ఫ్రమ్ వెస్ట్ బెంగాల్, మన మట్టి అద్దె వాళ్ళు వెస్ట్ బెంగాల్ నుంచి, కొంతమంది తమిళనాడు నుంచి ఆ కళ్ళు చెక్కే వాళ్ళు కానీ, మన హైదరాబాద్ నుంచి కూడా అండి. ఒక not only West Bengal, Hyderabad నుంచి వచ్చారు, తమిళనాడు నుంచి వచ్చారు, వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చారు. మూడు రాష్ట్రాల నుంచి మన విగ్రహం కోసం 150 మంది శ్రమించి కష్టపడి చివరికి మాకు మంచి ఫలితాన్ని ఇచ్చారండి.
విగ్రహం యొక్క విశేషాలు ఏంటి? రేపొద్దున వినాయక చవితి వచ్చిన తర్వాత ఎలా పూజలు చేయబోతున్నారు? ఎన్ని రోజులు ఉంచబోతున్నారు?
మన విఘ్నేశ్వరుడు 21 రోజులు పూజలు అందుకుంటానండి ఇక్కడే. మనం ఈ మంత్ 27వ తారీఖు నుంచి వచ్చే నెల అంటే సెప్టెంబర్ 17 వరకు నిర్విఘ్నంగా 21 రోజులు విశిష్ట పూజలు ప్రతిరోజు ఇక్కడ ఉదయం సాయంత్రం భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా బారికేడింగ్ సిస్టమ్ కానీ, సెక్యూరిటీ కానీ, సీసీ కెమెరాలు కానీ, వాళ్ళు ఎటు వెళ్ళాలి ఏంటని నీట్గా సైన్ బోర్డ్స్ కానీ ఎక్కడ ఏముంటాయి అని ప్రతి ఒక్కటి. ఇక ఎలా చెప్పాలంటే ఈ 21 రోజులు ఒక గుంటూరులో పెద్ద జాతర జరగబోతుందని చెప్పబోతుంది.
అంటే 21 రోజులు ఎటువంటి పూజలు చేయబోతున్నారు?
మార్నింగ్ అభిషేకాలు ఉంటాయండి స్వామివారికి. ప్రతిరోజు హోమం ఉంటుందండి. ఒకరోజు గణపతి హోమం అంటాం, ఒకరోజు గణపతి లక్ష్మీ హోమం అంటాం, ఒకరోజు గణపతి సరస్వతి హోమం అంటాం. అలా ఆ విధంగా ప్రతిరోజు 21 హోమాలు కూడా పొద్దున ఉదయం పూట ఇక్కడ నిర్వహించబడతాయండి. బయట మీరు చూసే ఉంటారు, యాగశాల కూడా రెడీ అవుతుంది. ఓన్లీ హోమాల కోసమే మేము యాగశాల కూడా నిర్మించడం జరుగుతుంది.
ఇంత పెద్ద భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసినప్పుడు మీరు ఏదైనా సవాలు ఎదుర్కొన్నారా?
సవాళ్ళు ఉంటాయండి, ఎదుర్కొంటాము. వస్తూ ఉంటారు, ఏంది మీకు అవసరమా అంటారు, ఎందుకు ఇట్లా అంటారు, డబ్బులు ఎందుకు వేస్ట్ చేస్తున్నారు అంటారు. అవన్నీ సవాళ్ళు వస్తూ ఉంటాయి. కానీ మా వెనక ఎవరున్నారు చూసారుగా. ఇప్పుడు కట్ చేస్తే ఏముంది మా వెనక? మహావినాయకుడే మా వెనకున్నాడు. మమ్మల్ని ఆయన నడిపించాడు, ఆయన కోరుకున్నాడు, మా త్రూ పెట్టించాలనుకున్నాడు, మేము స్టార్ట్ చేసాము, చివరికి సక్సెస్ అయ్యాం.
ఎక్కడ వినాయకుడు విగ్రహాల దగ్గర ప్రతి చోట లడ్డు అనేది ఫేమస్. లడ్డు వేలం పాట ఇస్తారు, చేతిలో లడ్డు పెడతారు. అంటే మరి ఏంటి మీ వినాయకుడి లడ్డు ఎన్ని కిలోలు ఉండబోతుంది?
మా వినాయకుడు లడ్డు అండి 99 కేజీలు ఉండిపోతుంది. అది కూడా ఒక భారీ ఊరేగింపుతో తీసుకొని వస్తామండి. ఎందుకంటే 21 రోజులు ముందు పెడితే లడ్డు అనేది కొంచెం పాడవుతుంది. ఏంటంటే 1 వీక్ ముందు లడ్డు అది ఎక్కడి నుంచి వస్తుంది, ఏంటి, ఎవరిస్తున్నారని కూడా మేము అప్పుడు రివీల్ చేస్తాం. ఒక భారీ ఊరేగింపుతో లడ్డూని తీసుకొచ్చి మా వినాయకుడి దగ్గర పెట్టి దానికి కూడా పూజలు జరుగుతాయండి. లాస్ట్ రోజు వేలంపాట అనేది మీరు చెప్పినట్టే అది జరుగుతుంది. అదేంటి అనేది మనం తర్వాత ఒకసారి మళ్ళీ రివీల్ చేసి మాట్లాడుకుందాం.
వినాయకుడిని వీక్షించడానికి వచ్చే భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేయనున్నారు?
భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఏ ఒత్తిడి లేకుండా నీట్గా బారికేడింగ్ సిస్టమ్ ఉంటుందండి. 3 లైన్లు బారికేడింగ్ సిస్టమ్ ఉంటుంది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, లేడీస్కి మళ్ళీ సెక్యూరిటీ గార్డ్స్లో కూడా లేడీస్ ఉంటారండి. ఎటువంటి అసౌకర్యం లేకుండా నీట్గా వాళ్ళు వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ప్రశాంతంగా ఎంజాయ్ చేసుకోవాలి. స్టాల్స్ వాళ్ళు నీట్గా తిరగటానికి కల్చరల్ ప్రోగ్రామ్స్ ప్రతిరోజు అండి. ఒకరోజు కూచిపూడి కావచ్చు, ఒకరోజు భరతనాట్యం కావచ్చు, ఒకరోజు ఫోక్ డ్యాన్స్ కావచ్చు. అసభ్యకరంగా లేనటువంటి మన సంస్కృతి, మన సాంప్రదాయాల నృత్యాల ప్రదర్శన ప్రతిరోజు సాయంత్రం కూడా జరుగుతుందండి.
ఇందాక మాట్లాడుతూ సవాళ్ళు అన్నాను, ఇప్పుడు అభినందనలు కూడా వచ్చే ఉంటాయి. ఇది ఎవరి దగ్గర నుంచి వచ్చినాయి, ఎటువంటి అభినందనలు వచ్చినాయి?
అభినందనలు వచ్చినాయండి. మన ఎంపీ గారు పెమ్మసాని గారు చాలా బాగా మమ్మల్ని అభినందించడం జరిగింది. మంచి ఆలోచన మీకు వచ్చిందమ్మా, ముందుండి బాగా చేయండి, నడిపించండి, మిమ్మల్ని ఆ దేవుడు చూసుకుంటాడు, మంచి పని చేస్తున్నారు కాబట్టి అంతా మంచి జరుగుతుంది. అలా లోకల్ ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు, మన కార్పొరేటర్ గారు, మన బాలాజీ గారు, ఇంకా రకరకాల మన నాయకులు, బీజేపీ మొన్న వచ్చిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు గారు మాధవన్ గారు, అందరూ బాగా మంచి ఆలోచన చేస్తున్నారు. ఎప్పుడు ఖైరతాబాద్ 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 కాదండి, ఈసారి నుంచి గుర్తుపెట్టుకోండి, గుంటూరు అమరావతి వాళ్ళు పెడుతున్నారంటే ఇక అది రికార్డేనండి.
ఎందుకు అమరావతిలో పెట్టాలి, గుంటూరులో పెట్టాలి, ఇప్పుడు ఖైరతాబాద్ పక్క రాష్ట్రాలు కాదు మన రాష్ట్రం కూడా చూసుకోవాలని చెప్పి ఈ ఆలోచన ఎవరికి వచ్చింది మొదట? ఎవరు దీన్ని అమలుపరిచారు?
మొదటంటే అండి, ఇప్పుడు వినాయక చవితి అంటే కుర్రోళ్ళల్లో కుర్రోళ్ళు వాళ్ళు ఏంటంటే టీమ్స్, ఒకళ్ళు విఘ్నేశ్వర యూత్ అంటారు, ఏకదంత యూత్ అంటారు, ఆ యూత్ ఈ యూత్, వీళ్ళందరూ ఏంది వాళ్ళ తాపత్రయం ఏంటి, మేము ఫేమస్ అవ్వాలి వాళ్ళ దగ్గర. ఇప్పుడు వినాయక చవితి అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏంటి, ఖైరతాబాద్ మహావినాయకుడు. ఇప్పుడు మేమేమంటున్నాం, నెక్స్ట్ నుంచి ఖైరతాబాద్ మహావినాయకుడు కాదండి, గుంటూరు అమరావతి మహావినాయకుడు అనే పేరు తీసుకురావాలని చెప్పి, మేము గుంటూరు కాబట్టి మాకు మా ఊరు పేరు వస్తే అందరూ ప్రౌడ్గా ఫీల్ అవుతారు కాబట్టి మేము అట్లా ఆ ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది.
ఇది ఇలాంటి విగ్రహం, ఇలాంటి వినాయక చవితి ఉత్సవాలు జరపడం ఇదే మొదటిసారా? ఇక్కడ మీ కమిటీ మహాగణపతి అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ వారు.
అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఆవిర్భవించింది ఈ సంవత్సరమేనండి, 2025. ఈ ఆలోచనతోనే మేము దీనికి రావటం జరిగింది. అంటే ఒక్క వినాయక చవితే కాదండి, మేము ఈ అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ పేరు మీద మేము ఇంకా చాలా చారిటీ కార్యక్రమాలు కూడా ప్లాన్ చేసుకున్నాం. ముందు ముందు ఉద్యోగులని యువతకు ఉద్యోగాలు కల్పించే ఒక జాబ్ మేళాలు కానీ ఏదన్నా కానీ రకరకాల రకరకాల చారిటీ ప్రోగ్రామ్స్ కూడా మేము ప్లాన్ చేసుకున్నామండి. అది ఏంటి, ఎట్లా మేము వస్తాము, ఎలా చేస్తాము అనేది మీకు ముందు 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 మీకు తెలియజేస్తాం.
సార్, పునాది ఎక్కడ పడిందంటే ఏం చెప్తారు సార్ వీటికి?
పునాది పడిందంటే ఇదేనండి. అందరూ వినాయకుడు అంటేనే ఖైరతాబాద్.
మొదటగా వచ్చిన ఆలోచన ఎవరికి?
మొదట ఆలోచన మా టీంకి వచ్చింది. మేము మాట్లాడుకుంటే డిస్కషన్లో అందరూ ఒక అభిప్రాయంతో, అరే అందరూ ఆ పేరే చెప్తున్నారు కదా, why not Guntur, మేమెందుకు గుంటూరులో పెట్టి మన గుంటూరు పేరెందుకు మనం తీసుకురాకూడదు అన్న ఆలోచన మా అందరికీ వచ్చింది, కమిటీ సభ్యులందరికీ వచ్చింది. ఒక్కసారికి అందరూ నన్ను చైర్మన్గా ఎన్నుకున్నారు. సరే నువ్వు ముందు నడిపించు అన్నారు. ఇక దాని తర్వాత నుంచి అందరూ ఇప్పుడు ఎంతమంది సభ్యులు ఉన్నారు అందరికీ తలా ఒక పని, ఒక్కళ్ళు ఒక్కటి, ఒక్కళ్ళు ఒకటి, ఆ విధంగా చేసి పట్టి మాకు 3 నెలల్లో ఇది కంప్లీట్ అయ్యి ఇట్లా వచ్చిందండి.
ఎంతమంది సభ్యులు మీ కమిటీలో ఉన్నారు
మొత్తం 12 మంది సభ్యులు అండి కమిటీ సభ్యులు.
సార్? చివరిగా నిమజ్జన ఏర్పాట్లు అవన్నీ ఇక్కడ ఎక్కడ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు?
నిమజ్జనం ఏర్పాట్లు ఇక్కడే జరుగుతాయండి. అదే రోజు అన్నదానం కూడా ఉంటుంది. ఆ రోజు పొద్దున్న నుంచి 11 గంటల నుంచి అన్నదానం కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. నిమజ్జనం ఇక్కడే జరుగుతుంది. 2 ఫైర్ ఇంజన్లు వస్తాయండి. ఓన్లీ ఇక్కడ నుంచి కదలకుండా ఫైర్ ఇంజన్లు వచ్చి నిమజ్జనం చేసి ఆ మట్టి కూడా, ఆ చివరి ఆ మట్టి కూడా భక్తులకి ఒక తులసి మొక్క పెట్టి భక్తులకి పంపిణీ చేయడం కూడా జరుగుతుందండి. అదంతా డే 1 నుంచే మా వాళ్ళు అక్కడ ఉంటారు. ఎవరికి కావాలో అది నోట్ చేసుకుంటారు. నోట్ చేసుకొని వాళ్ళకి నిమజ్జనం అంతా అయిపోయిన తర్వాత ఒకరోజు ఇక్కడే ప్రోగ్రాం పెట్టి ఆ మట్టితో పాటు తులసి మొక్క దాంట్లో పెట్టి ఇవ్వటం జరుగుతుంది భక్తులకి.
సార్, ఫైనల్గా ఇటు గుంటూరుతో పాటు చుట్టుపక్కల ఉన్న మన తెలుగు రాష్ట్రాలు కానీ దేశం మొత్తం ఉన్న హిందువుల భక్తులకు ఎవరైతే వినాయక చవితి పండుగ జరుపుతారో వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు చివరిగా?
చివరిగా చెప్పాను కదా నిందా కూడా, మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు వినాయక చవితి చేస్తున్నాం మనం, కాకపోతే అందరూ చెప్పినట్టు ఎవరు మనకి ఏలెత్తి చూపేది, ఏమైనా ఏలెత్తి చూపిస్తున్నారు? హిందువుల పండగ వినాయక చవితి, అందరూ ఏలెత్తి మనల్ని ఏ విషయంలో మనల్ని చూస్తున్నారు? మీరు కలుషితం చేస్తున్నారు, నీరు కలుషితం చేస్తున్నారు అంటున్నారు. నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా కమిటీ సభ్యుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈకో ఫ్రెండ్లీగా పెట్టండి, ఆ వాటర్ కలర్స్ వాడండి మంచిగా, అందులోనే డిజైన్ దాంట్లోనే డిజైన్ చేసుకోండి, కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు. ఈకో ఫ్రెండ్లీ మన మెయిన్ కాన్సెప్ట్ ఈకో ఫ్రెండ్లీ తరహాలో ప్రతి ఒక్కరు ఇలా జరుపుకుంటే బాగుంటుందని ఆలోచన.
Okay, thank you.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.